హాయ్ అండి అందరికీ. పట్టీలు అయితే క్లీన్ చేసి చూపిస్తున్నానండి. నేను ఇది రోజున్నర అయిపోయిందండి నానబెట్టి, ఒక రోజున్నర అయిపోయింది. కుంకుడుకాయల్లో నానబెట్టి క్లీన్ చేసుకుంటాను నేను ఎప్పుడు కూడా. మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా క్లీన్ చేసుకుంటారు. కొంతమంది షాంపూ వేస్తారు, కొంతమంది సర్ఫ్ వేస్తారు. నేనైతే ఎప్పుడు కుంకుడుకాయలు వేసి నానబెట్టుకుంటాను. మనకి త్వరగా క్లీన్ చేసుకోవాలనుకుంటే ఒకరోజు రాత్రి వేడి నీటిలో వేసి కుంకుడుకాయలు వేసి నానబెట్టుకోవచ్చండి. ఒక రాత్రి అయితే చాలు. నేను చల్లని వాటర్ వేసాను, రోజంతా ఉంచానండి, ఎందుకంటే బాగా మట్టి పేరుకుపోయింది. ఇగో నేనైతే ఇలా క్లీన్ చేసేస్తున్నాను. అది మనం బట్టల బ్రష్ ఉంటుంది కదండి, బట్టల బ్రష్తో క్లీన్ చేసేస్తాను. ఎందుకంటే దాని కొంచెం పొడుగ్గా ఉంటుంది, లోపలికి చొచ్చుకుపోయి ఆ దుమ్మునంతటిని తీసేస్తుందండి, ఆ మట్టిని అంతటిని. అదే మన టూత్ బ్రష్ వాడామనుకోండి, కొంచెం అనేది మెత్తగా ఉండడం వల్ల మట్టి త్వరగా వదలదండి. అందుకని నేను బట్టల బ్రష్ యూస్ చేస్తాను ఎప్పుడు కూడా. ఇక ఆ బ్రష్ ఓన్లీ గోల్డ్ వస్తువులు క్లీన్ చేయడానికే పనికొస్తుందండి. నేను మాత్రం పట్టీలు ఎప్పుడు క్లీన్ చేసినా ఇదే పద్ధతిలో నేను క్లీన్ చేస్తాను. ఇక ఈ పట్టీలు కొన్ని నేను ఫైవ్ ఇయర్స్ అవుతుందండి. టూ థౌజండ్ నైన్టీన్ ఉగాదికి తీసుకున్నాము. అప్పటి నుంచి ఇవే వాడుతున్నాను నేను. ఇంకా ఎప్పుడు క్లీన్ చేసినా ఇలానే క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే శుక్రవారం పూట కాళ్ళకు పసుపు రాసుకుంటాం కాబట్టి కొంచెం పట్టీలకి మురికి పడుతుంది, అంతే తప్పితే ఇంకేం లేదు. అయినా వన్ మంత్కి ఒకసారి, టూ మంత్స్కి ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటే ఏం కాదు, మంచిగా ఉంటాయి. తోమిన తర్వాత జగ్గులో వాటర్లో గుంజుకోవాలండి పట్టీలు పట్టుకొని మనం. ఇలా గుంజుకుంటుంటే అందులో ఉన్న చిన్న చిన్న బ్లాక్ పార్టికల్స్ అన్నీ బయటకు వచ్చేస్తాయి. ఇగోండి ఎంత మట్టి చేరిపోయిందంటే అంత మట్టి చేరింది. ఇక కుంకుడుకాయలు అయితే నాలుగే వేసానండి. ఇంకా అంతేనండి, పట్టీలు తోమేశాను కదా, తెల్లగా వచ్చాయి చూడండి, చాలా తెల్లగా వచ్చాయి కదా. ఇంకా తోమిన తర్వాత చాలాసార్లు కడగాలండి. అలా చాలాసార్లు కడిగిన తర్వాత అప్పుడు ఎక్కడ ఏ దుమ్మున్నా సరే పోతుంది. ఇగోండి నేను చూపిస్తున్న విధంగా కడుక్కోవాలి. తర్వాత ట్యాప్ కింద పెట్టేస్తున్నాను. చూడండి ఎంత తెల్లగా మెరుస్తున్నాయో. ఇంకా పొడి క్లాత్లో వేసి తుడుచుకుంటున్నానండి. చూడండి ఆరిపోయిన తర్వాత ఎలా వచ్చాయో పట్టీలు, తెల్లగా మిలమిల మెరుస్తున్నాయి కదా. ఇంకా కొత్త పట్టీలు లెక్క ఉన్నాయి కదండి. నేనైతే ఇలానే క్లీన్ చేస్తాను. ఇక మీలో ఎంతమంది ఇలా ఈ విధంగా కుంకుడుకాయలు వేసి పట్టీలు క్లీన్ చేసుకుంటారో నాకు కామెంట్ అయితే చేయండి. ఇంక ఇదండి, చూసారు కదా పట్టీలు ఎలా క్లీన్ చేసి చూపించానో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి.